నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ Groundwater డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ Bore జగిత్యాల జిల్లా కొత్తలాపూర్ మండలం అంబర్పేట గ్రామంలో పాపనవేని సురేష్ అనే రైతుకు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ పొలం మొత్తం 5 ఎకరాల పొలం అండి. ఈ 5 ఎకరాల పొలంలో గతంలో ఆ రైతు 5-6 బోర్లు వేసి ఫెయిల్ అయ్యండి. అలాంటి పొలంలో మేము కేవలం 400 ఫీట్ల లోపలనే దాదాపు ఇప్పుడు 2 నుంచి 2.5 ఇంచుల దాకా నీరు ఇవ్వగలిగామండి. ఈ పాయింట్ సర్వే చేసినప్పుడు యూజువల్గా మేము అక్కడికి వెళ్ళినప్పుడు లో లేయింగ్ ఏరియాలో ఫస్ట్ పాయింట్లు చెక్ చేయడం మొదలు పెట్టామండి. కారణం ఏంటంటే రీఛార్జ్ కండిషన్స్ ఫేవర్గా ఉంటే మంచిదని. కానీ అక్కడ మనకు 40-50 ఫీట్ తర్వాత మొత్తం షీట్ రాక్ వచ్చిందండి. దాన్ని అనుగుణంగా మేము అక్కడ నుంచి పైకి వెళ్ళడం జరిగిందండి. ఆ పై భాగంలో ఫ్రాక్చర్స్ బాగా డెవలప్ అయినాయండి. అంటే 400 ఫీట్ల వరకు కూడా మల్టిపుల్ ఫ్రాక్చర్స్ మాకు ఐడెంటిటీ అయినాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఆ పాయింట్ 400 ఫీట్లు రికమెండ్ చేశామండి. ఆ రైతు ఖచ్చితంగా బోర్ వేయడం వల్ల మనకు 330 నుంచి 400 ఫీట్ల దాకా మంచిగా నీళ్ళు వచ్చాయండి. చూడండి రైతులారా, ఎప్పుడన్నా ఒక జియాలజిస్టు లోతు ఎంతైతే రికమెండ్ చేస్తారో అంత లోతు ఖచ్చితంగా వేయాలండి. చూడండి, ఈ రైతు 400 ఫీట్లు రికమెండ్ చేసినా కానీ 300 ఫీట్ల వరకు నీళ్లు సరిగా రాలేదని ఒకవేళ ఆఫ్ చేసింటే కానీ నష్టపోయేవాడండి. ఖచ్చితంగా అతను గతంలో 5-6 బోర్లు వేసిన కారణంగా ఆ అనుభవంతోనే జియాలజిస్ట్ రికమెండేషన్ ప్రకారం లోతు వేయడం వల్ల ఇదానికి 330 నుంచి 400 ఫీట్ల దాకా మంచి నీరు వచ్చాయండి. ఏ జియాలజిస్ట్ కూడా అనవసరంగా మీకు రికమెండ్ లోతు చేయరు కాబట్టి ఖచ్చితంగా జియాలజిస్ట్ని సంప్రదించి వాళ్ళు ఎంత లోతు వేస్తే అంత లోతు ఖచ్చితంగా వేయాలండి. మిడిల్లోనే మీరు డ్రాప్ అయితే కానీ నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చూడండి, సురేష్ గారు మేము చెప్పినట్లుగా లోతు వేయడం వల్ల ఖచ్చితమైన ఫలితం వచ్చింది. కాబట్టి వీలైనంత వరకు మీకు అందుబాటులోనే జియాలజిస్ట్ని సంప్రదిస్తే లోతు కూడా ఎంత వేయాలో ఖచ్చితంగా చెప్పి మీకు నష్టపోకుండా నీరు వచ్చే అవకాశాలను ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు జియాలజిస్ట్ని సంప్రదించడం మంచిదండి. Thank you.